మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్. రాజేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన జగన్మోహన్ రెడ్డి గారి కోవర్ట్లు ఇంకా సచివాలయంలో కొంతమంది అలాగే ఉండి ప్రస్తుత ప్రభుత్వాన్ని బద్నాం చేసి రాజద్రోహం నేరానికి పాల్పడ్డట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి సార్. అంటే ఏ విషయంలో జరిగింది ఈ కథ ఏంటి?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల చేత తిరస్కారానికి గురై ఘోర ఓటమి ఎదుర్కొన్న తర్వాత కూడా ఆయనకి వందిమాగతులుగా ఉన్న, ఆయన అనుయాయులుగా ఉన్న, లేదు ఆయన చేత పోషింపబడిన, ఆయన చేత ఆయాచిత లబ్ధి పొందున్న కొంతమంది ప్రభుత్వ అధికారులు ఈ రోజుకి కూడా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నారు. సహజంగానే ప్రభుత్వ అధికారులు అయిన మాత్రాన వాళ్ళేమి ఉప్పు కారం తింటలేదు, వాళ్ళకేం పొలిటికల్ అఫిలియేషన్స్ ఉండవు అని చెప్పని మనం అనుకోవటానికి కూడా ఏం వీల్లేదు. కాకపోతే అధికార విధుల్లో ఉన్నప్పుడు రాజకీయపరమైన భావనలకు దూరంగా ఉండాలి. అయితే ఇక్కడ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉన్ననాళ్ళు ఆయన పట్ల అతి విధేయత ప్రదర్శించిన కొంతమంది ఉద్యోగ సంఘ నాయకులు ఉన్నారు. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగ సంఘ నాయకుడిగా చలామణైన వెంకటరామరెడ్డి. అతను ఆనాడు more loyal to the king than the kingdom. అతను ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వం చేత జీతం చెల్లింపబడుతున్న ఉద్యోగి. అంటే ప్రజలు కట్టిన పన్నుల నుంచి ప్రజలకు సేవ చేయటం కోసం అపాయింట్ చేయబడ్డ ఉద్యోగి. కానీ అతను నేను ప్రభుత్వ ఉద్యోగిని అనే అంశాన్నే మర్చిపోయి నేను పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి లాయల్గా ఉంటే చాలు, ప్రభుత్వానికి లాయల్టీగా ఉండాల్సిన అవసరం లేదు, నేను రూల్ ఆఫ్ లాకి బైండ్ అయ్యి బిజినెస్ రూల్స్కి కట్టుబడి ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించాల్సిన అవసరం లేదు అని చెప్పని విచ్చలవిడితనాన్ని ప్రదర్శించిన పర్యవసానం ఎలక్షన్ కమిషన్ అతన్ని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఈ రోజుకి కూడా అతని అనుయాయులుగా ఉన్న కొద్దిమంది అధికారులు అదే వైఖరి ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక ఘోరమైన నేరపూరిత చర్యకి కొంతమంది అధికారులు పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆ రోజు ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేస్తాం, మళ్ళీ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమల్లోకి తీసుకొస్తాం, మనం ప్రభుత్వంలోకి వచ్చిన వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆయన ప్రభుత్వ ఉద్యోగులకు వాగ్దానం చేశారు.
ఆయన అధికారంలోకి వచ్చారు. ఆ వారం అనేది ఐదు సంవత్సరాల మీద నాకు తెలిసి రెండు వందల అరవై వారాలు వస్తాయి. సంవత్సరానికి యాభై రెండు వారాల చొప్పున ఐదు సంవత్సరాల మీద రెండు వందల అరవై వారాలు వస్తాయి. రెండు వందల అరవై వారాల కాలపరిమితి పూర్తయింది, కానీ ఆయన చెప్పిన వారం మాత్రం రాలా. కానీ ఆయన పదవి బాధ్యతలు దిగిపోయి జూన్ నాలుగో తారీఖు ప్రజల నుంచి ఒక విస్పష్ట తీర్పు వచ్చిన తర్వాత జూన్ పన్నెండో తారీఖు చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపడుతున్న రోజున ప్రభుత్వంలో కొంతమంది అధికారులు, జనరల్గా ఉండే బిజినెస్ రూల్స్ ఏంటి అంటే, అంటే కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని ప్రెసిడెంట్స్ ఉంటాయి, కొన్ని చట్టాలు, కొన్ని నియమాలు, కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. ఒక కీలకమైన సాంప్రదాయం ఏంటి అంటే, గత ప్రభుత్వ హయాంలో నిర్ణయం జరిగి ఆ ప్రభుత్వ హయాంలో అమలు కాని నిర్ణయాలు ఏమైనా ఉంటే వాటిని కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ముందు వాటిని ప్రతిపాదించి వీళ్ళ అంగీకారం తెలిపినాక ఆ నిర్ణయాలని అమలు చేయాలి. వీళ్ళ అంగీకారం తెలపకుంటే ఆ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలి. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమే, కానీ ఆ ప్రభుత్వం అమలు చేయలే. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ దాన్ని ఆనర్ చేయాలని రూల్ ఏం లేదు, కంటిన్యూ చేయొచ్చు, ఉపసంహరించుకోవచ్చు. కానీ కొత్త ప్రభుత్వం ముందు ఆ ప్రస్తావన పెట్టాలి, వీళ్ళ ఆమోదం తీసుకోవాలి. ఈ సాంప్రదాయానికి తిలోదకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, తాను సిపిఎస్ రద్దు చేస్తాను అన్న వాగ్దానాన్ని విస్మరించి ఉద్యోగ సంఘాలని తృప్తిపరచడం కోసం గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ అని చెప్పని జీపీఎస్ అని ఒక కొత్త విధానాన్ని ప్రతిపాదించారు. దాన్ని అమల్లోకి తీసుకురావడానికి శతదా ప్రయత్నం చేశారు. కానీ ఉద్యోగ సంఘాల నుంచి తీవ్ర ప్రతిఘటన ఎదురైన నేపథ్యంలో దాన్ని అమల్లోకి తీసుకురాల. అది అట్లాగే పెండింగ్ ఉండిపోయింది ఇష్యూ. అది జూన్ పన్నెండో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క పదవి బాధ్యతలు చేపడతా ఉన్నారు. అప్పటి వరకు అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్న రావత్ అతను లీవ్ పీటీ మీద వెళ్ళిపోతా ఉన్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ జీవో అంటే జీపీఎస్ని అమల్లోకి తెస్తున్న జీవో విడుదల చేశాడు అతను. అతనికి సహకరించింది ఎవరయ్యా అని చెప్పానంటే అది అంటే అతను జీవో విడుదల చేశాడు. ఇది ప్రభుత్వానికి, కొత్తగా బాధ్యతలు చేపట్టిన ప్రభుత్వానికి తెలియదు. వాళ్ళు ప్రమాణ స్వీకారం ప్రాసెస్లో ఉన్నారు అక్కడ. తర్వాత ఇంకోటి ఏమైంది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఈ పోర్టల్లో, ఈ ఆఫీస్ పోర్టల్లో జీవోలను అప్లోడ్ చేయటంలా.
కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో కూడా అదే విధానం కొద్ది రోజుల పాటు కొనసాగింది. వీటిని సమీక్షించుకొని ఏమేం జీవోలు విడుదలైనవి ఏంటి అనేది ఒకసారి పునఃపరిశీలించుకునే లోపు నెల రోజుల తర్వాత జూలై పన్నెండో తారీఖు రోజు ఆ జీవోకు సంబంధించిన గజెట్ విడుదల చేశారు. ఇవేవి ప్రభుత్వ పెద్దల దృష్టిలో లేవు. గజెట్ విడుదలైన తర్వాత అప్పుడు ఉద్యోగ వర్గాల్లో ఒక అలజడి చెలరేగింది. అంటే ఇక్కడ ఉద్దేశం ఏంటి? జీపీఎస్ అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ విధానం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ విధానం. ఆయన దాన్ని అమల్లోకి తేవాలి అనుకుంటే ఆయన పాలనా హయాంలో అమల్లోకి తేవాలి. కొత్త ప్రభుత్వం తన విధానాన్ని రూపకల్పన చేసుకునే హక్కు కొత్త ప్రభుత్వానికి ఉంది. కానీ వీరు పాలనా బాధ్యతలు చేపట్టిన తర్వాత పాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని దాన్ని అమల్లోకి తేకుండా దాన్ని ఈ ప్రభుత్వ హయాంలో అమల్లోకి తీసుకొచ్చే అధికారం అధికారులకు ఎవరిచ్చారు? పాలసీ డెసిషన్ అనేది ప్రభుత్వ పెద్దల నిర్ణయం, పాలకుల నిర్ణయం, అధికారులది కాదు.
అవును.
అయినా సరే కొద్ది మంది అధికారులు వాళ్ళు చేసిన గూడుపుటాని ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైన విముఖతతో మమ్మల్ని వంచాడు, మాకు అన్యాయం చేశాడు అని చెప్పన్న భావంతో ఉద్యోగ వర్గాలు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉద్యోగ వర్గాలు, వారి కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కీలకంగా దోహదం చేశారు. అటువంటి ఉద్యోగ వర్గాలు తెలుగుదేశం పార్టీ పట్ల, చంద్రబాబు నాయుడు గారి పట్ల సానుకూలత ఉన్నారు కాబట్టి అటువంటి ఉద్యోగ వర్గాల్లోనే చంద్రబాబు నాయుడు గారి పట్ల విముఖత పెంచటం కోసం చేసిన ఒక కుట్ర కోణం ఇది. అధికారుల స్థాయిలో అమలు చేశారు దీన్ని. ఈ అమలు చేసిన వ్యవహారం గజెట్ పబ్లికేషన్ అయిన తర్వాత అప్పుడు ప్రభుత్వ పెద్దల దృష్టికి వచ్చింది. రాగానే ఉద్యోగ సంఘాల అలజడి మొదలైంది. ఇదేంటి, జీపీఎస్ అనేది చంద్రబాబు నాయుడు గారి విధానం కాదు కదా, ఈయన ప్రభుత్వం ఎట్లా ఈ జీవో విడుదల చేసింది, ఈయన పట్ల నమ్మకం ప్రదర్శించాం కదా మనం, ఈయన గెలుపుకు మన అందరం కీలకంగా దోహదం చేశాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి విధానాన్ని ఈయన కూడా అమలుపరచడం ఏంటి, ఈయన మనల్ని అన్యాయం చేస్తున్నారా? సహజం కదా, వాళ్ళకి నష్టం జరుగుతూ ఉంది.
సరే, ఈ జీవో విడుదలయ్యేటప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారా చంద్రబాబు గారు?
ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్న రోజు ఇక్కడ జీవో విడుదల చేశారు, జూన్ పన్నెండు జూన్ పన్నెండు
ఓహో, అదే అదే ఓకే. ఒక పక్క ఈ కార్యక్రమం జరుగుతుంది, ఈ పక్క గూడు పుట్టాని ఇలాగే చేస్తారు.
ఆ జూన్ పన్నెండో తారీఖు డేట్ తోటి జీవో విడుదలైంది.
ఓకే.
ఇది ఎప్పుడు దృష్టికి వచ్చింది ప్రభుత్వ పెద్దల దృష్టికి? జూలై పన్నెండు పన్నెండో తారీఖు గజెట్ పబ్లికేషన్ అయినాక దృష్టికి వచ్చింది. నెల రోజుల తర్వాత గజెట్ పబ్లికేషన్ చేశారు. అప్పుడు ప్రభుత్వ పెద్దల దృష్టికి వచ్చింది. వచ్చి ఇమ్మీడియట్ గా చంద్రబాబు నాయుడు గారు ఆ జీవోని సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి అసలు ఈ జీవో ఎట్లా విడుదలైంది, ఎవరు దీనికి పూనుకున్నది, ఏ ఉద్దేశంతో దీన్ని విడుదల చేశారు అని లోతుగా సీఎంఓ నుంచి విచారణ చేయటం మొదలుపెట్టిన తర్వాత తేటతెల్లం ఏందయ్యా ఏంటయ్యా అంటే జూన్ పదమూడో తారీఖు రోజు ఆ జీవోకి సంబంధించిన అంటే ఆ జీపీఎస్ ఫైలు జూన్ పదమూడో తారీఖు సర్క్యులేట్ అయింది.
కానీ జూన్ పదమూడో తారీఖు సర్క్యులేట్ అయిన ఫైలు జూన్ పన్నెండో తారీఖు అంటే గడిచిన డేట్ తోటి గడిచిపోయిన డేట్ తోటి జీవో విడుదల చేశారు. ఒక తప్పు. నేను ఇందాక చెప్పినట్టు గత ప్రభుత్వ నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం ముందు పెట్టి వీళ్ళ అనుమతి తీసుకొని విడుదల చేయాలి.
అవును.
ఆ ప్రొసీజర్ ఫాలో కాల. రెండో తప్పు. మూడో తప్పు, ప్రభుత్వ పెద్దల అనుమతి లేకుండా అధికారుల స్థాయిలో నిర్ణయం చేశారు. నాలుగో తప్పు, జీవోని వెంటనే గజెట్ పబ్లికేషన్ చేయకుండా నెల రోజుల పాటు దాన్ని సస్పెన్స్లో పెట్టి నెల తర్వాత గజెట్ పబ్లికేషన్ చేశారు. అంటే ఈ ప్రభుత్వమే తీరిగ్గా వీళ్లే జీవో ఇచ్చినట్టుగా ఉద్యోగుల దృష్టికి వెళ్ళాలి అని చెప్పని సీఎంఓ విచారణ చేయటం మొదలుపెట్టిన తర్వాత తేటతెల్లం అయింది ఏంటి అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న డిప్యూటీ సెక్రటరీ శాంతికుమారి, న్యాయ విభాగంలో ఉన్న హరిప్రసాద్ రెడ్డి, వీళ్ళిద్దరు ఎవరాయ అంటే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో సచివాలయ ఉద్యోగ సంఘ నాయకుడిగా ఉన్న వెంకటరామరెడ్డి అనుయాయులు, రావత్తు, వీళ్ళు నలుగురు కలిసి ఒక కుట్ర చేసి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఉద్యోగ వర్గాల్లో పలచన చేసే ఉద్దేశంతో ఇక్కడ బిజినెస్ రూల్స్ని అతిక్రమించి వాళ్ళకి లేని అధికారాన్ని కల్పించుకొని ఒక జీవో విడుదల చేశారు. ఇది నూటికి నూరు పాళ్ళు అసలు సిసలైన ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన కుట్ర, ఒక రాజద్రోహంగానే దీన్ని పరిగణించాలి.
ఓకే.
అప్పుడెప్పుడు రఘురామకృష్ణరాజు గారి మీద, మీడియా సంస్థల్లో సీనియర్ జర్నలిస్టుల మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాజద్రోహం కేసు పెట్టింది. కానీ ఇవాళ అసలు సిసలు రాజద్రోహం కేసు నమోదు చేయాల్సింది వెంకటరామరెడ్డి మీద, రావత్ మీద, శాంతికుమార్ మీద, హరిప్రసాద్ రెడ్డి మీద, వీళ్ళ మీద రాజద్రోహం కేసు నమోదు చేయాలి.
ఓకే, ఇప్పుడు తెలిసింది కదా సార్.
ఇటువంటి కుట్రలకి పాల్పడాలి అని సాహసం చేసే మరింకొక అధికారి ఇంకొక అధికారికి గుణపాఠం రావాలి అని అంటే కఠినమైన చర్యలు తీసుకోవాలి. డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి పరిమితం చేసి వారిని ఏదో సస్పెండ్ చేసి వారి ఇంక్రిమెంట్లు కట్ చేయటము, లేకపోతే కొద్ది రోజుల పాటు వాళ్ళని సస్పెన్షన్లోంచి మళ్ళీ తిరిగి వాళ్ళ విధులు వాళ్ళకి అప్పచెప్పడం వల్ల ఉద్యోగ వర్గాలు కాదు, ఏ నాయకుడికైనా ఏ ఇంకొక ప్రభుత్వ ఉద్యోగికైనా కూడా తప్పు చేస్తే ఆ తప్పుకు తగ్గ శిక్షకు గురవుతామనే భయం రావాలి. ఆ విధంగా భయాన్ని నేర్పించి తీరాలి.
ఇప్పుడు తెలిసింది కదా సార్, చర్యలు ప్రారంభమయ్యా?
ఇప్పుడు ప్రభుత్వం అంటే భక్తి అయినా ఉండాలి, భయమైనా ఉండాలి. మేమేం చేసినా చలామణి వద్దనే బరితెగింపు ఉద్యోగుల్లో వ్యక్తమైనప్పుడు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలకు వాళ్ళని బాధ్యులు చేసి తీరాల్సిందే. వాళ్ళని కేసులు నమోదు చేయాలి, ప్రాసిక్యూట్ చేయాలి, ఉద్యోగాల నుంచి టర్మినేట్ చేయాలి.
ఓకే, ఇప్పుడు చర్యలు ప్రారంభమైనాయి సార్ ఇవి?
ఆల్రెడీ సీఎంఓ విచారణ చేసింది, ఎవరెవరనేది ఐడెంటిఫై చేశారు, కేసులు నమోదు తీసుకుని అడుగులు పడతా ఉన్నాయి.
Okay sir, thank you very much Appasani గారు.